హాయ్ అండి, welcome to Rapid Info Telugu YouTube channel. రైతులకైతే గుడ్ న్యూస్ అనేది వచ్చిందండి. అన్నదాత సుఖీభవకు సంబంధించిన రెండవ విడత నిధులను తొందరలోనే జమ చేయబోతున్నారు. ఏపీలోని రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఐదు వేల రూపాయలు అనేవి జమ అవ్వబోతున్నాయండి. అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున దీపావళి కానుకగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వం నుండి పీఎం కిసాన్కి సంబంధించిన ఇరవై ఒకటవ విడత నిధులను అదే రోజునైతే జమ చేయబోతున్నారు. పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయలు, అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి ఐదు వేల రూపాయలు అయితే అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున రిలీజ్ చేయబోతున్నారండి. ఒక్కొక్క రైతు ఖాతాలో మొత్తం ఏడు వేల రూపాయలు అనేవి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున జమ అవ్వబోతున్నాయి. ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో అయితే అందిస్తామని చెప్పారు. ఇందులో కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేల రూపాయలు అనేవి ఉన్నాయండి. మొదటి విడత అన్నదాత సుఖీభవకు సంబంధించిన నిధులను ఆల్రెడీ రిలీజ్ చేసి ఉన్నారు. ఇప్పుడు రెండవ విడతను అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున అయితే రిలీజ్ చేయబోతున్నారండి. తరువాత మూడో విడతను కూడా తొందరలోనే రిలీజ్ చేస్తారు. మూడో విడతకు అన్నదాత సుఖీభవకు సంబంధించి నాలుగు వేల రూపాయలు, పీఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తారు. మొత్తంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు చొప్పున రైతుల ఖాతాలో అయితే జమ చేయబోతున్నారండి. ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ పెండింగ్ ఉండుంటే ఈకేవైసీ అనేది తొందరగా పూర్తి చేసుకోండి. అదేవిధంగా ఆధార్ను బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకుని అయితే పెట్టుకోండి. తొందరలోనే ఈ అమౌంట్ అనేది జమ చేయబోతున్నారు. మరిన్ని గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన Rapid Info Telugu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.